అదొక విజ్ఞానంగా అయిపోయింది. అప్పుడప్పుడు ఇంకా మొన్న మొన్న అంత ముందుకి మొత్తం వైరల్ ఇక్కడ అక్కడ అక్కడ అక్కడ. ఈ రోజు కూడా మొన్న ఒక ఆమె బిర్యానీలా 20 నిద్ర మాత్రలు 30 నిద్ర మాత్రలు పొడి చేసి కలిపి తినిపించిందట. మా ఆవిడ నాకు ఎంత ప్రేమగా బిర్యాని తినిపిస్తుందో అని చెప్పేసి లప్ప లప్ప తిన్నాడట. మీ భార్య బిర్యాని చేసి పెట్టిందనుకో తినకూరు ఫస్ట్. ఎప్పుడన్నా మీరు తింటే ఫస్ట్ మీ భార్యను సగం తిన్నాక మీరు తినండి. ఇదే వస్తున్నా ప్లీజ్ చేస్తారు. కానీ దారుణంగా మీరు ఒకవేళ మీ భార్య నేను బిర్యాని తినను అంటదనుకో అప్పుడు మీరు తినకండి. ఓకే, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఒకవేళ మీ భార్య మిమ్మల్ని చంపుతుందని అనుమానం వచ్చింది అనుకో, ఇంకా వెళ్ళిపోండి ఫస్ట్. మొన్న జైల్లో ఉన్న భర్తని విడిపించి చంపేసిందట. ఎక్కడ ఆడంతా బాబు ఇది? చచ్చిపోదామా బతమా? అలాంటి వాళ్ళు పెళ్లి చేసుకోవాలా వద్దా? ఇలా కట్టాలి ఉండాలా? దేవుడా మాకు పెళ్లి వద్దు నాయనా, ఏడైనా చంపుతున్నా లేదో తెలీదు. చాలా గోస గోస ఉంది పబ్లిక్.
నీకు ఇద్దరు పిల్లలు గారా నాయన?
నా పెళ్లి ఇంకా కాలేదు, నేను పెళ్లి చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెళ్లి చేసుకున్నాను అనుకో నాకు చంపేస్తారు.
మీ ఆయన
ఈ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయికి లవర్ ఉంటారు. లవర్ లేని అమ్మాయి లేదు, అబ్బాయిలకు లవర్ లేదు ఫస్ట్. మళ్ళా మాలాంటి అబ్బాయిలకు మరి లవర్లు ఎక్కడ ఉండరు. మాకైతే లవర్ లేదు బ్రో. అంకుల్ అంకుల్ మీకు లవర్ ఉందా అంకుల్?
మాకెక్కడ ఇంకా ఈ వయసులో ఈ వయసు.
లవర్ అంకుల్ అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ అంకుల్స్ లవ్ చేస్తారు అంకుల్.
అమ్మాయిలు ఈ మధ్య వాళ్ళకే అది కరెక్ట్ గా చెప్పావు.
అంకుల్ మాలాంటి కూతుని మేము ఏం ఫోన్ చేసి హలో అంటే అన్నయ్య చెప్పన్నయ్య అన్నయ్య ఏ అమ్మాయితో ఫోన్ మాట్లాడాలో అన్నయ్య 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 అంటారు. ప్రతి ఒక్కరు అన్నయ్య అంటే మరి మేము ఎవరిని లవ్ చేయాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి? మాకు కూడా న్యాయం జరగాలి. లేడీస్ మీరు ఒకవేళ ఎవరైనా సిన్సియర్ గా లవ్ చేద్దాం అనుకుంటే అన్నయ్య అనకండి. మాలాంటి వాళ్ళు మంచిగా కొట్టరు. మీరు చిప్పు జుట్టు గడ్డం పెంచుకొని ముసాలు పెంచుకొని కరెక్ట్గా ఉన్న వాళ్ళని వాళ్ళకి ప్రపోజ్ చేస్తారు. మా అందమైన వాళ్ళని లవ్ చేయరా? మేమేనా చేసాం మీకు?
పడిపో.
నువ్వు ఇంత అందంగా ఉన్నా, మీసం తీసుకున్నా, కలర్ వేసుకున్నా, గో పట్టణం కూడా లేదు నాకు. ఆ అన్ని ఊసిపోయి గడ్డం మీసాలు తెల్లగా వచ్చినాయని I love you darling, I miss you darling, నువ్వు లేకుండా ఉండలేకపోతున్నా, రామ్మా మిస్ you, video call చేయవా, అయ్యో చూడాలనిపిస్తుంది రా.
రా బాబు రా.
అదే విధంగా 5,000 ఇస్తా అంటే కథం డబ్బులు. మళ్ళీ ఏమంటారు ఫోన్ చేసి, డార్లింగ్ నా బర్త్డే వస్తుంది, బంగారం పెట్టవా, రింగ్ ఇప్పవా అంటారు. మళ్ళీ ఏమన్నా పరిస్థితి? నమ్ముకున్నావు అమ్ముకున్నావు అమ్ముకుని వచ్చిన అన్ని అమ్ముకున్నా, అన్ని అమ్ముకుని వచ్చి రివ్యూ చెప్తున్నా. ఏంటి అర్థం కాక ఈ పార్కాకి వచ్చేందుకు ఒక నంబర్లు పడతలే మన వస్తుంది, ఒక్కరు పడతలేరు. అందరూ అన్నయ్య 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 అన్నయ్య, ఏ అమ్మా సిస్టర్ సిస్టర్ అంటున్నా మరి తప్పదు. ప్రతి ఒక్క ఫ్రెండ్స్ యూత్ మీరు పెళ్లి చేసుకోండి, కానీ లవ్ మ్యారేజ్ చేసుకోండి.
మరి ఇప్పుడు వచ్చే వ్యాలంటైన్స్ వీక్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
వ్యాలంటైన్స్.